ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కొన్ని సర్వేలు సంచలనం సృష్టిస్తున్నాయి. తాజాగా ఏబీవీపీ సీ ఓటర్ సర్వే ఒక రకంగా కూటమికి అనుకూలంగా తన సర్వే ఫలితాలను వెల్లడించింది. ఒక రకంగా ఇది వైసీపీకి షాక్ అని చెప్పాలి. ఈ సర్వే వివరాలు ఏంటి అని చూస్తే దాదాపుగా అంటే ఎంపీ స్థానాలకు సంబంధించి అంటే జాతీయ స్థాయిలో చేసిన సర్వే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి దాదాపు 20 ఎంపీ స్థానాలు దక్కించుకుంటుంది, కూటమి ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది అనేది కూడా తాజాగా చెప్పేసింది. అయితే వైసీపీకి ఒక 5 ఎంపీ స్థానాలు మాత్రమే వస్తాయనేది, అదేవిధంగా టీడీపీ కూటమికి 47% ఓట్ షేర్ వస్తుందని, వైసీపీకి మాత్రం కేవలం 40% మాత్రమే ఓట్ షేర్ వస్తుంది అనేది, మిగిలిన వాళ్ళకి ఇతరులకి ఒక 11% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అనేది. టీడీపీ కూటమికి 20 ఎంపీ సీట్లు వస్తే ఖచ్చితంగా దాన్ని అసెంబ్లీకి టర్న్ చేసుకుంటే 140 స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. 140 అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి, అంటే టీడీపీ Janasena బీజేపీ కూటమికి. అలాగే వైసీపీకి 5 ఎంపీ సీట్లు 35 అసెంబ్లీ స్థానాలు మాత్రమే దక్కుతాయనేది ఈ సర్వే చెబుతుంది. ఎందుకంటే తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు ఎక్కువగానే వస్తున్నాయనేది, అదేవిధంగా కాంగ్రెస్కి 42% ఓట్ షేర్ దక్కబోతోంది, బీజేపీకి 5 ఎంపీ సీట్లు దక్కబోతున్నాయి, అలాగే 26% ఓట్ షేర్ కూడా అక్కడ వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. ఒక రకంగా ఇది అంటే సీ వాటర్ ఏబీవీపీ నిర్వహించిన ఈ సర్వేలో తెలుగుదేశం పార్టీ బీజేపీ Janasena కూటమికి అనుకూలంగా ఫలితాలు రావడం, అలాగే అంటే ఇప్పటి వరకు వచ్చిన సర్వే ఫలితాల్లో ఇదొక్కటే కాస్తంత రివర్స్గా కనిపించింది వైసీపీకి. మరి ఇది షాకింగ్ అంశమేనా, లేదంటే ఏబీవీపీ సీ వాటర్ సర్వే అంటే అది టీడీపీ వాళ్ళు చేయించుకున్న సర్వే అని చెప్పి వైసీపీ వాళ్ళు కొట్టిపారేస్తారా, లేదంటే గ్రౌండ్ లెవెల్లో ఒకసారి రియాలిటీ చెక్ చేసుకుంటారనేది చూడాలి.